Hi friends, welcome to Telugu web plus. Baahubali the బిగినింగ్లో అవంతికగా కనిపించిన తమన్నాని చూసి అద్భుతమైన పాత్ర దొరికింది, ఇక తమన్నా ఫేట్ మారినట్టే, ఇక దూసుకుపోతుంది అనుకున్నారు. కానీ బాహుబలి సినిమా ఆమె కెరీర్నే మార్చేసింది. అవంతిక పాత్ర ప్రేక్షకులతో గిలిగింతలు పెట్టించింది. గ్లామర్ డాల్గా కనిపించే తమన్నా ఈసారి మాత్రం అద్భుతమైన పర్ఫార్మెన్స్ను కనబర్చి విమర్శకుల నుంచి ప్రేక్షకుల నుంచి మెప్పును పొందింది. కానీ పార్ట్ టూలో అసలు కనిపించలేదు. దాంతో కావాలనే తీసేశారా అంటూ రూమర్స్ వచ్చాయి. అయితే ఇప్పుడు దానికి సమాధానం దొరికింది. చిత్ర దర్శకుడు rajamouli తన తండ్రి విజయేంద్ర ప్రసాద్ అవంతిక పాత్రను తీర్చిదిద్దిన వైనం వారికే ఆశ్చర్యం కలిగించేంత గొప్ప నటనను ఆమె నుంచి రాబట్టింది. ఫస్ట్ పార్ట్లో చాలా ఇంపార్టెన్స్ తెచ్చుకుంది. తన ఇంట్రడక్షన్, prabhas తో డ్యూయట్ అబ్బో ఓ రేంజ్లో కిక్కిచ్చాయి. అయితే ముఖ్యంగా పచ్చబొట్టేసిన సాంగ్లో తమన్నా ఆరబోసిన అందాల కోసమే ఆ video song million views record సృష్టించడమే కాక తెలుగులో ఎక్కువ వీక్షించిన వీడియోగా సంచలనం సృష్టించింది. భల్లాల దేవా మీద కోపంతో ఊగిపోయే తిరుగుబాటు దళంలో సభ్యురాలుగా మంచి టెంపో కూడా చూపించింది. బాహుబలి తొలి భాగంలో ఊహించినంత మంచి నటన ప్రదర్శించింది అవంతికే అంటూ విజయేంద్ర ప్రసాద్ ప్రశంసల వర్షం కురిపించాడంటే ఆ చిత్రంలో ఆమె పాత్ర ధీరత్వం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ఆ నేపథ్యంలో రెండవ భాగంలో అవంతిక పాత్రను గురించి తమన్నా కూడా ఎక్కువగానే చెప్పింది. ఆ సినిమాలో తన పాత్రకి సంబంధించిన షూటింగ్ పూర్తయిందని, మొదటి భాగంలో మాదిరిగానే రెండవ భాగంలోనూ అవంతిక పాత్ర చురుకుగా పవర్ఫుల్గా ఉంటుందని చెప్పింది. తనపై యాక్షన్ సన్నివేశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పింది. అంటే బాహుబలి టూలో పోరాటాలు చేసే కొత్త తమన్నాను చూడబోతారని చెప్పేసింది. దాంతో బాహుబలి పార్ట్ టూలో కూడా తమన్నా పాత్ర మరెంత ఉంటుందో అని ఊహించారు. కానీ అటు తమన్నాకి ఇటు ప్రేక్షకులకి ఒకేసారి షాక్ ఇచ్చాడు rajamouli. పార్ట్ టూలో మొదటి భాగంలో ఉన్న వారందరూ కూడా ఉన్నారు. కానీ ఒకే ఒక పాత్రకు మాత్రం అన్యాయం జరిగింది. తనే అవంతిక. బాహుబలి టూలో ఎక్కడా కనిపించకుండా కేవలం క్లైమాక్స్లో జస్ట్ అలా కనిపించి ఇలా మాయమవుతుంది. అసలు ఈ సినిమాలో అవంతికకి ఏమైందో కూడా ఎవ్వరికీ తెలీదు. ఒక జూనియర్ ఆర్టిస్ట్ లాగా బ్యాక్గ్రౌండ్కి మాత్రమే పరిమితమైపోయింది. ఒక్కటంటే ఒక్క డైలాగ్ కూడా లేదు. కనిపించిన కొద్ది సన్నివేశాల్లోనూ ఆమె గ్లామరస్గా లేదు. ఒక పిచ్చి డ్రెస్ వేసుకొని ఒక ఫైట్లో ఒక క్లోజప్ షాట్లో మాత్రమే కనిపించింది. ఇది మిల్కీ ఫ్యాన్స్ని బాగా నిరాశపరిచింది. తన పాత్ర లేదు కాబట్టే తమన్నా సైతం బాహుబలి టూ ప్రమోషన్స్లో అంత యాక్టివ్గా పాల్గొనలేదు. ఇంతకీ అసలెందుకు తమన్నాని అంతగా తగ్గించారంటే దానికి ఒక కారణం ఉందట. వాస్తవానికి prabhas అండ్ రానా తాలూకు వార్ సీన్లు ఒక కంపెనీ చేయగా మధ్యలో తమన్నా పోరాటాలు వాటిలో ఇరికించి యాడ్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే హీరో అండ్ విలన్ సీన్స్ ముందే తీసేశారు. తమన్నాను యాడ్ చేసే గ్రాఫిక్స్ వేరే కంపెనీ చేసింది. కాకపోతే యాడ్ చేసిన సీన్లను చూస్తే వాటిలో గ్రాఫిక్స్ బాలేదట.
అందుకే rajamouli నిర్దాక్షిణ్యంగా ఆ పార్ట్ను కత్తిరించి పాడేశాడు. దెబ్బకి తమన్నా సీన్స్ అన్నీ దాదాపు లేచిపోయాయి. ఇప్పుడు తమన్నా పాత్ర కోసం చూస్తే తన సినిమా అవుట్పుట్కు బ్యాడ్ నేమ్ వస్తుంది. కాబట్టి తమన్నా పాత్ర పోయినా పర్లేదు, కానీ ఆడియన్స్ ఎక్కడా కూడా విజువల్ ఫీల్ను మిస్ అవ్వకుండా చూసుకున్నాడు జక్కన్న. సో తప్పులేదు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.